కొద్ది సైడ్ సైడ్
రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు వర్కులు శాంక్షన్ అయ్యాయి సార్. అందులో ఒక వర్క్ కంప్లీట్ అయిపోయింది, ఇంకొక వర్క్ కూడా మేనే కంప్లీట్ అయింది సార్. మూడు వర్క్లు ప్రోగ్రెస్ ఉన్నాయి సార్. ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక వర్క్ శాంక్షన్ అయింది సార్.
ఇది కొద్దిగా వర్క్ ఫస్ట్ వర్క్ ఏంది?
Ten by six sir.
గౌరవ ఎంపీ గారికి నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మన నిజామాబాద్ ప్రాంతంలో ముఖ్యంగా జగిత్యాల జిల్లా అంతా కూడా వరి రైతు ఆధారితమైనటువంటి ప్రాంతం అంతా కూడా వడ్ల కొనుగోలుకు సంబంధించిన ఎఫ్సిఐ ద్వారా కొను కొనుగోలు విషయంలో పూర్తిగా ఆ ఎఫ్సిఐ సంబంధించిన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కంట్రోల్ వస్తారు. వాళ్ళంతా కూడా మీ ఆధీనంలో పనిచేసే అధికారులు. వారికి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సమన్వయం వచ్చే విధంగా ఇక్కడ కూడా జిల్లా కలెక్టర్ గారు కానీ అదేవిధంగా ఎఫ్సిఐకి సంబంధించినటువంటి అధికారులు కానీ సమన్వయంతో మీ మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఈ ప్రాంత రైతాంగం పక్షాన కొనుగోలు విషయంలో ఎప్పటికప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిబంధనలకు అనుగుణంగా వడ్ల కొనుగోలు జరిగే విధంగా ప్రత్యేకంగా మీరు దృష్టి పెట్టాలని నేను రిక్వెస్ట్ చేస్తున్నా ఎంపీ గారిని. అదేవిధంగా సిఆర్ఎఫ్ సంబంధించిన రోడ్లు ఉన్నాయి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి సంబంధించిన పెద్ద ఎత్తున ఫండ్స్ కూడా ఉన్నాయి. దాంట్లో మన జిల్లా నుంచి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ప్రపోజల్స్ ఉన్నా కూడా సార్ ప్రత్యేకంగా మీరు దాని మీద ఏదైతే ప్రపోజల్స్ గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ నుంచి వచ్చిన ప్రపోజల్స్ మన జగిత్యాల నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి జగిత్యాల అసెంబ్లీ సెగ్మెంట్ కానీ కోరుట్ల అసెంబ్లీ సెగ్మెంట్ సంబంధించినటువంటి నిధులు, ఈ జిల్లాకు సంబంధించిన నిధుల విషయంలో ప్రత్యేకంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఆఫీసర్స్తో కేంద్రంలో మంత్రులతో మాట్లాడి ప్రత్యేక నిధులు తీసుకురావాలని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటూ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి సంబంధించిన రైతాంగ విషయంలో కూడా గత ఎన్నో రోజులకెళ్ళి ఎఫ్సిఐ స్టేట్ గవర్నమెంట్ కొంచెం కమ్యూనికేషన్ గ్యాప్, కొన్ని కొన్ని చిన్న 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 డిస్ప్యూట్స్, అది మీరు ఒకరోజు కూర్చుంటే మీకున్న ఎక్స్పీరియన్స్కు మీకున్న సబ్జెక్ట్కు అది ఎంత కూడా చార్ట్ అవుట్ చేయగలుగుతారు, పెద్ద ఇష్యూ కాదు అది. ఇక్కడ జిల్లా కలెక్టర్ గారు కూడా అనేక సార్లు ఎఫ్సిఐకి సంబంధించిన అధికారులతో మాట్లాడినప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రూల్స్ డిఫరెంట్గా ఉంటాయి, గవర్నమెంట్ ఆఫ్ స్టేట్ రూల్స్ కొంచెం డిఫరెంట్ ఉంటాయి. అవన్నీ కూడా సమన్వయం చేసి అల్టిమేట్గా ఏంటంటే రైతుకి ఇబ్బంది జరగకుండా కొనుగోలు జరిగి ఇక్కడ మిగిలిపోయినటువంటి ప్యాడీ ఏదైతుందో చాలా మిల్స్లలో మిల్ ప్యాడీ మిగిలిపోయింది. మరి ప్రభుత్వ నిబంధనలు, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిబంధనలు ఒక విధంగా ఉన్నప్పటికీ స్టేట్ గవర్నమెంట్ నిబంధనలు ఒక విధంగా ఉన్నప్పటికీ రెండు సమన్వయం చేసి కొనుగోలు జరపాలని చెప్పేసి ఎంపీ గారు గౌరవ ఎంపీ గారు రిక్వెస్ట్ చేసుకుంటూ, మరి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే నిజామాబాద్ రైల్వేకి సంబంధించిన కరీంనగర్ దాకా తిరుమల ట్రైన్ వస్తుంది, అది వెంకటేశ్వర స్వామి మనందరం మీరు భక్తులు, అది కూడా మనకు ఇక్కడ అప్ టు నిజామాబాద్ వరకు ఎక్స్టెన్షన్ చేయాలంటే మీరు చూడాలని చెప్పేసి ఈ ప్రాంతాలు ఇప్పుడు మీ బ్రదర్గా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
అతి ముఖ్యమైన విషయం గురించి ఇప్పుడే ఎంపీ గారు ధర్మపురి శాసనసభ్యులు మాట్లాడడం జరిగింది. అది ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. ధాన్య సేకరణలో భాగంగా క్వాలిటీ అనేది ఎప్పుడు కూడా ఇంపార్టెంటే, కానీ కొంత చిన్న మచ్చ వచ్చినా కానీ మాది ఎఫ్సిఐ అబ్జెక్షన్ చేస్తుందని చెప్తూ రైస్ మిల్లర్స్ మరి వాళ్ళు వ్యాపార ధోరణితోటే వ్యాపారం చేస్తూ ఉంటారు. ఏది చేసినా కానీ వారు కొంత ఇబ్బంది పెట్టడం, దానివల్ల రైతులు నష్టపోతూ ఉన్నారు. సో రైతు బాగుండాలి, వ్యాపారస్తులు బాగుండాలి. దాంట్లో భాగంగా పూర్తిగా నాణ్యత లేని ధాన్యాన్ని కాదు కానీ కొంతవరకు వెసులుబాటు ఇచ్చి వెంట వెంట లిఫ్ట్ అయ్యే విధంగా చూడాలని చెప్పి కూడా మరొకసారి జగిత్యాల రైతాంగ పక్షాన గౌరవ పార్లమెంట్ సభ్యులను కోరుతూ, సిఆర్ఎఫ్ రోడ్లు ఇంతకుముందు చెప్పినట్టు ఎన్హెచ్ సిక్స్టీ నుంచి త్రీ నుంచి రంగపేట వరకు ట్వంటీ టూ ట్వంటీ త్రీలో వచ్చింది సార్. అది కంప్లీట్ కూడా అయిపోయింది. కానీ దాంట్లో బ్రిడ్జెస్ కవర్ కాక చాలా ఇబ్బంది అవుతూ ఉంది. అక్కడ నుంచి Jagityal అదే రంగపేట నుంచి రాయికల్ వరకు కూడా సేమ్ కంటిన్యూ చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. ఇంతకుముందే పెద్దలు పార్లమెంట్ సభ్యులు గారు కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మా మున్సిపల్ చైర్పర్సన్ గారు కూడా చెప్పారు, Jagityal పట్టణాన్ని స్మార్ట్ సిటీలో పెట్టాలి. అట్లీస్ట్ స్మార్ట్ సిటీలో కాకుండా అమృత్లో మనం పెట్టవచ్చు. ఎందుకంటే వన్ ల్యాక్ పాపులేషన్ లేకుండా అంతకుముందు అటల్ మిషన్ ఫర్ అర్బనైజేషన్ దాంట్లో దీంట్లో ఒక దాంట్లో తీసుకొని, అదేవిధంగా అమృత్ ఏదైతే మనం మంచినీళ్ళ కోసం చేసామో దాంట్లో కొన్ని చోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు కాబట్టి పట్టణానికి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో ఆలోచించండి. దాంతో పాటుగా మా రాయికల్ కూడా కొత్త మున్సిపాలిటీ అయింది. ఈ సెమీ అర్బన్ దాని కింద రూర్బన్ రూర్బన్ దాని కింద చుట్టుపక్కల గ్రామాలను ఇంక్లూడ్ చేసి ఒక వంద కోట్లు మంజూరు చేయిస్తే చాలా అభివృద్ధి అవుతుంది. అదేవిధంగా రాకముందు మీరు డబుల్ బెడ్రూమ్ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసినట్టు తెలిసింది, చాలా సంతోషం సార్. అది దాదాపు నూట డెబ్బై ఆరు ఎకరాలలో ఇరవై వేల జనాభా రేపు అక్కడ నివసించబోతున్నది. దాన్ని కూడా ఈ రూర్బన్ కింద మీరు చేసినా కానీ చాలా పెద్ద ఎత్తున లబ్ధి పొందుతారు. అందరూ కూడా పేద ప్రజలే కాబట్టి దీన్ని కూడా మీరు కేంద్ర ప్రభుత్వ స్కీమ్లో ఇన్వాల్వ్ చేయాల్సిందిగా ఈ సందర్భం కోరుతూ మీకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
అన్ని అంశాలు చాలా మటుకు మనము మాట్లాడుకోవడం జరిగింది. Being first Disha meeting of eighteenth Lok Sabha కొద్దిగా బ్రీఫ్గా మనం చేసుకున్నాము. As advised specially G S Y, central road fund ఇవన్నీ కూడా దయచేసి ఆఫీసర్స్ నేను చెప్పిన విధంగా టైం లైన్స్ చాలా జాగ్రత్తగా పాటించండి. రేపు దిశ మెంబర్స్ కూడా నామినేట్ అయిపోయినాక ఇన్స్పెక్షన్ చేస్తారు, క్వాలిటీ చెకింగ్ చేస్తారు.
పోయిన సెవెంటీన్త్ లోక్సభలో నేను చైర్మన్ లేను జగిత్యాలకి, బండి సంజయ్ గారు చైర్మన్ ఉండే. కాబట్టి ఈ major work schools, civil work specially ఇవన్నిటిని కూడా కొంచెము ఫోకస్ ఎక్కువ పెట్టి చేయండి. ఎక్కడ కూడా ఏం ప్రెషర్ ఉన్నా, ఏమైనా ఇబ్బందులు ఉంటే ఇమీడియట్గా కలెక్టర్ గారి దృష్టికి, మా దృష్టికి తీసుకురండి. ఎమ్మెల్యేలు కూడా ఇక్కడ ఇద్దరు పెద్దలు ఉన్నారు. ఇక్కడ చాలా డిలే స్పెషల్లీ జిఎస్వైలో జరుగుతూ ఉన్నాయి, చాలా ప్యాకేజీలు ఆగి ఉన్నాయి. ఇది మంచి పద్ధతి కాదు. తొందరగా నేను ఆల్రెడీ చెప్పాల్సింది మీ అందరికి చెప్పినాను. సిఆర్ఎఫ్ కింద రెండు వందల కోట్ల ప్రపోజల్స్ కూడా నేను ఫ్రెష్గా ఆల్రెడీ గడ్కరీ గారికి ఇచ్చినాను. గడ్కరీ గారి దగ్గర నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వచ్చింది అది ప్రపోజల్. సో అబౌట్ తొమ్మిది ప్యాకేజీలు ఉన్నాయి అందులో. ఎమ్మెల్యే గారు చెప్పినట్టు అడిషనల్గా ఏమైనా ఉన్నా కూడా we'll take up. Jagtial టౌన్ను smart city కింద చేయటం అన్నది మా బాధ్యత, తప్పకుండా ఆ బాధ్యతగా తీసుకుంటాము. ఆల్రెడీ ఆ డిస్కషన్ కూడా జరిగింది. దాంట్లో కొంచెం కాన్సెప్చువలైజ్ చేస్తూ ఉన్నారు స్మార్ట్ సిటీస్ని ఫర్దర్గా. ఈ మధ్య మన తెలుగుకు సంబంధించిన మన వాళ్ళు కూడా ముఖ్య అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో మంచి పొజిషన్స్లో ఉన్నారు ఐఏఎస్ ఆఫీసర్లు. వాళ్ళతో నేను ఆల్రెడీ మాట్లాడుతూ ఉన్నాను నిజామాబాద్ పట్టణము, జగిత్యాల పట్టణం గురించి. సో వీలైనంత వరకు మనము ఈ రెండు పట్టణాలను బెనిఫిట్ అయ్యే విధంగా ఒక ప్రణాళిక కూడా నెక్స్ట్ త్రీ ఫోర్ మంత్స్లో చేయడం జరుగుతుంది. ఇంప్లిమెంట్ కూడా చేసుకుందాం అతి త్వరలో. ఇక ఇది రైస్ మిల్లర్స్ మన ప్రాంతం నిజామాబాద్ కానీ కరీంనగర్ ఉమ్మడి జిల్లా కానీ ప్యాడీ పెద్ద జిల్లాలు ఇవి. నిజామాబాద్ జిల్లాలో అన్న రైస్ మిల్లర్లు లోకల్ గవర్నమెంట్ కంటే ఎంపీతోటే ఎక్కువ సంతోషంగా ఉంటారు. ఇప్పుడు చాలా పంచాయతీలు తెచ్చినాం ఇప్పటి వరకు. కానీ ప్రతిసారి కేంద్రం నుంచి ఎంత వీలైతే అంత సహాయం అందింది. ఎక్కువ ప్రొక్యూర్మెంట్ చేసినాము, లక్షల టన్నుల ప్రొక్యూర్మెంట్ ఎక్కువ చేసినాము. అక్కడ నుంచి ప్రతిసారి వచ్చే అడ్వైజ్ ఇక్కడ ఏ రకంగా ప్యాడీ పెరిగిందో గత పది సంవత్సరాల నుంచి మనందరికీ తెలిసిన విషయమే. చాలా రైతులు, మ్యాక్సిమం రైతులు ప్యాడీ పట్లనే ఎంఎస్పి వల్లనో లేకపోతే లోకల్ గవర్నమెంట్స్ ఆల్టర్నేట్ క్రాప్ మీద దృష్టి పెట్టకపోవడం వల్లనో వివిధ కారణాల వల్ల ప్యాడీకే వచ్చిండు. కేంద్ర ప్రభుత్వము భారతదేశం జనాభా ఎంత అబ్జర్వ్ చేసుకోగలుగుతుందో అంతనే కొంటది. భారత ప్రభుత్వము వ్యాపారం చేయగలదు. రాష్ట్ర ప్రభుత్వాలకి అటువంటి లిమిటేషన్స్ లేవు. రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా చేసుకోవచ్చు.
ఫర్దర్గా కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన అడ్వైజ్లు ఏంటంటే బ్రోకెన్ రైస్ తోటి ఎథనాల్ తయారు చేసుకోవచ్చు, ఎథనాల్ కేంద్ర ప్రభుత్వం కొంటది. రైస్ బ్రాన్ ఆయిల్ ఇండస్ట్రీస్ పెట్టుకోమని, ఈ అగ్రి బేస్డ్ ఇండస్ట్రీస్ ప్రత్యేకంగా ప్యాడీకి ఇది లిఖితపూర్వకంగా ఇటువంటి ఇండస్ట్రీస్ ప్రమోట్ చేయండి, మేము వాళ్ళు సబ్సిడీలు ఇస్తాము, ప్లస్ ఇవన్నీ కూడా మార్కెటింగ్లో కూడా వాళ్ళు చేయూతనిస్తామని లిఖితపూర్వకంగా రాష్ట్ర ప్రభుత్వాలతోటి అనేక మార్లు కేంద్ర ప్రభుత్వం గత పదిహేనులలో స్పెషల్లీ లాస్ట్ ఐదు ఐదున్నర సంవత్సరాల నుంచి నేను అందులో భాగంగా ఉన్నాను కాబట్టి ఈ ఇష్యూస్లో నాకు లిఖితపూర్వకంగా స్టేట్ గవర్నమెంట్కి అడ్వైస్ చేయడం జరిగింది. Beyond the point F C I cannot procure. ఇది ప్రతిసారి ఇది ఆ రెండో పంట మనకి ఈ బాయిల్డ్ రైస్ కూడా వస్తూనే ఉంటుంది. సో బాయిల్డ్ రైస్ కూడా మన దేశంలో ఎక్కడైతే కన్జ్యూమ్ చేస్తారో కేరళ కానీ బీహార్ కానీ ఇటువంటి రాష్ట్రాలు వాళ్ళ ఎంత కన్జ్యూమ్ చేస్తారో అంతనే ఎఫ్సిఐ ఉంటుంది, మిగిలింది కొనదు, ఎక్స్ట్రా కొనదు, పాడైపోతాయి ధాన్యం అంతా. కాబట్టి రెస్ట్రిక్షన్స్ సెంట్రల్ గవర్నమెంట్కి ఉన్నది, వ్యాపారం చేయదు central government, state governments restrictions లేవు. కాబట్టి సెంట్రల్ గవర్నమెంట్ యొక్క అడ్వైజ్లు ఇవి. కాబట్టి స్టేట్ గవర్నమెంట్ కూడా అదేవిధంగా మన రాష్ట్రంలో ప్యాడీకి మనం ఎక్కువ ఏదైతే గత పది సంవత్సరాల నుంచి ఉన్న ప్రభుత్వం స్పెషల్లీ మొత్తం ప్యాడీ దిక్కే నూకేసింది రైతుల్ని, అదే రకంగా ఇక్కడ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పెంచుకోవాలి. So this is limitation of the central government. అయినా కూడా మా ప్రెషర్ వల్ల లిమిట్ దాటి అలౌడ్ ఏదైతే లిమిట్ ఉండేనో దానికి మించి అనేక మార్లు లక్షల టన్నుల ప్రొక్యూర్మెంట్ తెలంగాణ నుంచి కేంద్రం చేసింది గత పదేళ్లలో. కానీ రానున్న కాలంలో ఇబ్బందులు ఇంకా పెరుగుతాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వానికి ఇటువంటి అడ్వైజులు కూడా ఇవ్వడం జరిగింది. సో మరోసారి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఫస్ట్ దిశ మీటింగ్ని వైండప్ చేయాల్సిందిగా కలెక్టర్ని కోరుతా ఉన్నాను.
Thank for their presence and their for, for their valuable suggestions and information. Sir, తమరు చెప్పినట్టుగా ఎస్పెషల్లీ మనకి ఏదైతే గ్రామ సడక్ యోజన అండ్ ఏదైతే సెంట్రల్ రోడ్ ఫండ్ సంబంధించిన ప్రాజెక్ట్స్ అండ్ ప్యాకేజెస్ ఏదైతే మనము లాగింగ్లో ఉన్నామో కూడా ఇవన్నీ కూడా మేము ఎవ్రీ వీక్లీ రివ్యూ చేసుకొని మేము షో ప్రోగ్రెస్ సార్. ఏదైతే మన డెడ్ లైన్స్ ఎప్పుడైతే విధించుకున్నామో అవి విధించుకునేటట్టుగా we'll take care sir. Any contractors and any issue also మనం రూల్ ప్రకారం నోటీసెస్ అన్ని ఇచ్చి కూడా we'll clear out and if needed new tenders కానీ న్యూ కాంట్రాక్ట్స్ కూడా తీసుకుంటాం సార్. ఇది కాకుండా తమరు డిస్కస్ చేసిన ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో, సజెషన్స్ ఏవైతే తమరు ఇచ్చారో అవన్నీ కూడా మేము చూసుకొని నెక్స్ట్ దిశ మీటింగ్ కల్లా will show progress sir ఏదైతే మనకి అన్ని కూడా. And we thank you for their suggestions and timing sir. Thank you sir.